హల్లెలూయా. ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందామండి. రండి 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 రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను, రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రండి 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 రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను, రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. ప్రయాసపడుచు భారము మోయు ప్రజలారా, ప్రయాసపడుచు భారము మోయు ప్రజలారా, రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను, రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రండి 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 రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను, రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. అగాధమని లోకములో ఎన్నెళ్ళు అలసిపోదువు, అగాధమనే లోకములో ఎన్నేళ్ళు అలసిపోదువు. దరి కానరావయ్యా దరి చేరుకోవయ్యా, దరి కానరావయ్యా దరి చేరుకోవయ్యా. యేసుకరారమ్ము వేగమెరారమ్ము, యేసుకరారమ్ము వేగమెరారమ్ము. రండి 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 రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను, రారమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. హల్లెలూయా.
హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మాదేపురం గ్రామ కాపరస్తులందరికీ కూడా మా హృదయ హృదయాభివందనాలు తెలియజేస్తున్నామండి. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన వచ్చిన విధానాన్ని బట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని అని మేము ఈ దేవుణ్ణి మేము నమ్ముకున్నామండి. ఈ దేవుని గురించి మీకు తెలియచేయాలని ఈ గ్రామానికి వచ్చామండి.
ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగచేస్తానని దేవుడు తెలియచేస్తున్నాడండి. మన భారాలు మనం మోసుకోలేము, కానీ దేవుడికి అప్పగించినప్పుడు దేవుడు తన మన భారాలన్నీ కూడా ఆయన మోస్తూ మనల్ని ఆయన ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు గనక ఆయన మనల్ని రక్షించాలని కోరుకుంటున్నాడండి. ఈ రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలా కాపాడుకుంటామని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తూ ఉంది. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలా కాపాడుకుంటామని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుందండి. నేడే నేడే రక్షణ దినము, ఇదే అనుకూల సమయం అని తెలియజేస్తుందండి. అలా ఈ దేవుణ్ణి మేము కలిగి ఉన్నాము. ఈ దేవుళ్ళలోని మేము ఈ దేవుడి ప్రేమను ఎంతో పొందుకుని ఉన్నామండి. ఆ ప్రేమ ఎంతంటే ఆ ప్రేమ కొలవలేనిదండి, ఎత్తైనది, లోతైనది. ఆ ప్రేమను మేము పొందుకున్నాం. అదే ప్రేమను మీరు కూడా పొందుకోవాలని ఈ గ్రామానికి వచ్చి మేము ఈ శుభవర్తమానాన్ని మీకు తెలియచేస్తూ ఉండగా మీరు కూడా తెలుసుకోవాలని ఆశపడుతూ ఉన్నామండి. బైబిల్ గ్రంథంలోని ఒక వా ఒక ఒకని గురించి మీకు తెలియచేయాలని మేము ఆశపడుతూ ఉన్నాము. బైబిల్ గ్రంథంలో ధనవంతుడు ఒకడు ఉన్నాడండి, పేదవాడైన లాజరు కూడా ఉన్నాడు. ధనవంతుడు తన ఉన్నంతకాలం కూడా తను ఎంతగానో సుఖాన్ని అనుభవిస్తూ ఈ లోకంలో జీవించాడండి. పేదవా లాజరు కూడా ఆయన బల్ల కింద పడి పడిన రొట్టెలు తిని ఆయన కూడా జీవించాడు. జీవించినప్పుడు ఇద్దరికీ మరణం వచ్చిందండి. ధనవంతుడు చనిపోయాడు, పేదవాడైన లాజరు కూడా చనిపోయాడండి. చనిపోయినప్పుడు ధనవంతుడైతే నరకానికి వెళ్ళాడు, పేద లాజరైతే స్వర్గానికి వెళ్ళాడండి, పరలోకానికి వెళ్ళాడు. అంటే అక్కడ ఎప్పుడు కూడా లాజరు ఏం చేసేవాడంటే తనకు దొరికిన కొంచెం ఆహారాన్నైనా కూడా దేవుని స్తుతిస్తూ భుజిస్తూ ఉండేవాడు. ధనవంతుడు ఏం చేసేవాడంటే తనకున్నదాన్ని తనకున్న దాంట్లోనే ఎక్కడ దేవుణ్ణినే దేవుణ్ణి మర్చిపోయి దేవుణ్ణి చేయి ఆరాధించకుండా తనకున్నదాన్ని భుజిస్తూ ఎంతగానో అతిశయించాడండి ఈ లోకంలో ఉన్నదాన్ని బట్టి. కానీ లాజరైతే తనకున్నది కొంచెం ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి స్తుతిస్తూ దేవుడంటే నమ్మ దేవుడంటే విశ్వాసం ఉంచి బ్రతికిన నా లాజరు పరలోకానికి వెళ్ళాడు. ధనవంతుడైతే నిత్య నరకాగ్నికి వెళ్ళాడండి. అక్కడ వేదన, శ్రమ, ఆ బాధను తట్టుకోలేక ఎంతగానో వేదన పడుతూ ఉన్నప్పుడు అబ్రహాము రొమ్మును ఆనుకుని ఉన్నాడండి. అబ్రహాము రొమ్మును ఆనుకుని ఉన్నప్పుడు అక్కడి నుంచి కింద నుంచి నరకంలో నుంచి ధనవంతుడు పిలుస్తాడు, తండ్రి అయిన అబ్రహామా, లాజర్ను ఒక్కసారి పంపించు, తన వేలి కొనలతో నీళ్లు ముంచి నా నాలుక నేను ఇక్కడ వేదన పడుచున్నాను, దాహంతో నేను ఎంతగానో నరకాన్ని అనుభవిస్తున్నాను, నా వేళ్ళు కొనలతో నా నోటిని తడుపుతాడని ధనవంతుడు అన్నప్పుడు లాజ అబ్రహాం అంటాడు, అక్కడికి ఇక్కడికి చాలా అగాధం ఉన్నది, అక్కడ వారు ఇక్కడికి వెళ్ళటానికి లేదు, ఇక్కడ వారు అక్కడికి వెళ్ళటానికి లేదని ధనవంతుడు అబ్రహాం అంటాడండి. అన్నప్పుడు ఆ లాజర్ అంటాడు, ధనవంతుడు అంటాడు, ఇంకా భూలోకంలో నా సహోదరులు ఉన్నారు, వాళ్ళ యొద్దకు లాజర్ను పంపిస్తే నా సహోదరులు ఈ దేవుణ్ణి తెలుసుకుంటారు, ఈ వేదల నుంచి వారు విడిపించబడతారనేసి ధనవంతుడు చెప్పినప్పుడు అక్కడ ఉన్నారు చెప్పటానికి, మోషే ఇంకా మిగిలిన ప్రవక్తలు ఉన్నారు అక్కడ చెప్పటానికని అబ్రహాం అన్నప్పుడు, అలా కాదు, ఇక్కడి నుంచి వెళితేనే వాళ్ళు తెలుసుకుంటారు, నా సహోదరులు తెలుసుకుంటారు అన్నప్పుడు అది కుదరదు, అక్కడ వాళ్ళు చెప్పినప్పుడు తెలుసుకోలేనప్పుడు ఇక్కడ వాళ్ళు వెళ్ళి చెప్పినా కూడా వాళ్ళు తెలుసుకోరని అబ్రహాం అంటాడండి. అంటే మనం దేవుడి మాట మన మన యొద్దకు వచ్చినప్పుడు మనము దేవుణ్ణి అంగీకరించాలండి. అంగీకరించి నిర్లక్ష్యం ఎక్కడ చేయకుండా ఇది దేవుడి మాట, దేవుడు మనల్ని రక్షించడానికి వచ్చి చెప్తున్నారనేసి దేవుణ్ణి మనం అంగీకరించే విధంగా ఆయన సువార్తను మనం తీసుకోవాలండి. అలా దేవుణ్ణి మాట మా దగ్గరికి వచ్చినప్పుడు కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు అయితే మేము దేవుణ్ణి నిర్లక్ష్యం చేసామండి. ఈ దేవుడు మా దేవుడు కాదు, మాకు సంబంధించిన దేవుడు కాదు, ఇది అమెరికా వాళ్ళ దేవుడు, వాళ్ళ దేవుడు వీళ్ళ దేవుడు అని కొన్ని కొన్ని సంవత్సరాలు అయితే మేము నిర్లక్ష్యం చేసాం. దేవుడు మాట మా మధ్యకు పదే పదే వచ్చినప్పుడు ఆయన ప్రేమ మమ్మల్ని వెంటాడి వెంటాడి దేవుడి మాట వచ్చినప్పుడు దేవుణ్ణి మేము తెలుసుకున్నామండి. దేవుణ్ణి తెలుసుకోకముందు మేము ఎంతగానో మా కుటుంబాల్లో సమాధానం లేదు, శాంతి లేదు, అసలు మేమైతే ఈరోజు గడవటమే కష్టం అనేసి అన్న రోజులు మా జీవితాల్లో ఉన్నాయండి. కానీ దేవుణ్ణి తెలుసుకున్నాక శాంతిని అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను దేవుడి మాట సెలవిస్తుంది కదండి. ఆ శాంతి సమాధానాలతో మా కుటుంబాల్లో మేము సమాధానంగా ఉంటున్నాము. మీరు కూడా ఉండాలని మేము ఆశపడుతున్నామండి. మీరు కూడా ఈ దేవుణ్ణి తెలుసుకోవాలని మేము ఆశపడుతూ మీ గ్రామానికి వచ్చి ఈ మాటలు ప్రకటించుతున్నామండి. మా మాటలు వినాలని, అది దేవుడి మాట, మా మాట కాదండి. ఇది సర్వలోకానికి వెళ్ళిన సువార్తను ప్రకటించండి. సువార్త అంటే ఏంటి? మంచి మాట అండి. సో మంచి అప్పుడు మనకి శుభవార్త ఎవరైనా తీసుకొస్తారు, చెడ్డ వార్త ఎవరైనా తీసుకొస్తారు, కానీ శుభవార్తను మనం జీవితాల్లోకి మనం అన్వయించుకుని మనం జీవిస్తాం. అలాగే ఈ శుభవార్తను మీరు శుభవర్తమానాన్ని మీరు వినాలని, ఈ దేవుణ్ణి తెలుసుకోవాలని మేము ఆశపడుతూ నా ఈ గ్రామాన్ని దేవుడు రక్షించాలని కోరుకుంటూ మా మాటలు ముగిస్తున్నామండి. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
ప్రార్థన. స్తోత్రములు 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 ప్రభా. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి నాన్న యేసయ్య నీకే వందనాలు తండ్రి. ఇదిగో ప్రభా, ఈ మాదేపురం గ్రామాన్ని నువ్వు ప్రేమించావు కాబట్టి ప్రభా ఈ గ్రామానికి రావడం జరిగింది తండ్రి. నాయన ఈ గ్రామ ప్రజలందరినీ నాయన నాయన నా తండ్రి నాయన నా తండ్రి విన్న మాటలు ప్రభా బిడ్డలు నాయన నా తండ్రి విన్న వాటిని ప్రభా గ్రహించుకునే వారిగా ఉండాలి తండ్రి. ప్రతి ఒక్కరూ ప్రభా నాయన ఈ మైక యంత్రం ద్వారా ప్రభా ఎందరికైతే వినపడిందో ప్రభా ఈ వర్తమానం తండ్రి నాయన వర్తమానాన్ని విన్న బిడ్డలు ప్రభా నాయన మారి మార్పు మనసు మారు మనసు పొందేలాగా సహాయం అందించమని అడుగుచున్నాను తండ్రి. నీకే వందనాలు స్తోత్రములు తండ్రి. ఇదిగో నాయన నా తండ్రి నాయన లాజరు నాయన ధనవంతుడి గురించి ప్రభా నాయన వర్తమానాన్ని విన్నారు ప్రభా. నాయన విన్న బిడ్డలు ప్రభా నా తండ్రి ధనవంతులు కాదు కానీ నాయన నా తండ్రి దరిద్రుడై ఉన్నప్పటికీ ప్రభా లాజరు ప్రభా నీ రాజ్యంలో ప్రభా నాయన నిలబడి ఉన్నాడు తండ్రి. నాయన అటువంటి నాయన ప్రభా నా తండ్రి నాయన నిత్యరాజ్యం పొందుకోవడానికి గ్రామ ప్రజలందరికీ దయచేయమని అడుగుచున్నాను తండ్రి. విన్న మాటలు ప్రభా ప్రతి ఒక్క బిడ్డ నాయన వెనుకడులో ఉండునుగాక ప్రభా నా తండ్రి. నీకే వందనాలు స్తుతులు స్తోత్రములు తండ్రి. నా కొద్ది ప్రార్థన నీ పాసన చేర్చుకోమని ఏసయ్య పుణ్యనామను అడుగు పెడుకుంటున్నాను పరలోకమందున మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.